ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏపీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిలా రెడ్డి కాకినాడలో అచ్చంపేట జంక్షన్ నుండి రోడ్ షోను నిర్వహించారు. వైసీపీ, తెలుగుదేశం పార్టీలు భారతీయ జనతా పార్టీకి తొత్తులని విమర్శించారు. సోమవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుండి రోడ్ షోను నిర్వహించారు. తొలుత అచ్చంపేట జంక్షన్లోని మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు తదితరులు షర్మిలకు ఘన స్వాగతం పలికారు. అచ్చంపేట, సర్పవరం, భానుగుడి, మసీద్ సెంటర్, జగన్నాథపురం, ఎంఎస్ఎన్ చార్టీస్ మీదుగా ఉప్పలంక వరకు రోడ్ షో కొనసాగింది. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ వైసీపీ, టీడీపీకి ఓటు వేస్తే రాష్ట్రానికి న్యాయం జరగదన్నారు. రెండు పార్టీలు బీజేపీకి తొత్తులని, ఒకరు సక్రమ పొత్తు పెట్టుకుంటే మరొకరు అక్రమ పొత్తులతో సాగుతున్నారని విమర్శించారు. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు పూర్తవుతున్న రాష్ట్రానికి సొంత రాజధాని లేదన్నారు. రాష్ట్రంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగం పెరిగిందన్నారు. ప్రధాని మోడీ రాష్ట్రానికి ప్రత్యేక హోదాను కల్పించలేదన్నారు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈసారి ఆలోచించి ఓటేయాలని కోరారు. 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ఓటు అనే ఆయుధాన్ని వినియోగించి జీవితాలను మార్చుకోవాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వడం జరుగుతుందని, అలాగే విభజన హామీలన్నీ నెరవేర్చడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికై ఇండియా కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులను హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి, కాకినాడ ఎంపీ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు, కాకినాడ సిటీ అభ్యర్థి చెక్కా నూకరాజు, రూరల్ అభ్యర్థి పిల్లి సత్యలక్ష్మి, జిల్లా అధ్యక్షుడు పాండు రంగారావు, నాయకులు శ్రీరామచంద్రమూర్తి, నగర అధ్యక్షత దాట్ల గాంధీరాజు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి ఒక్కరూ మా కోసం సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా అమ్మా? మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు వేయలేదు. 10 సంవత్సరాలలో పట్టుమని కొత్త పరిశ్రమలు 10 కూడా రాలేదు. మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? వచ్చాయమ్మా?
మరి ఎవరికి ఓటేయాలో ఆలోచన చేసి ఓటు వేయండి. చేస్తామన్నారు బీజేపీ పార్టీ. ఏ ఒక్క వాగ్దానము నిలబెట్టుకోకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు. అదే బీజేపీ పార్టీకి అభివృద్ధి కోసం ఆలోచన చేసి ఓటు వేయండి. మనకు ప్రత్యేక హోదా రావడం కోసం ఓటు వేయండి. మనకు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావడం కోసం ఓటు వేయండి. మనకు రాజధాని కోసం ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన పార్టీ. మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. 10 సంవత్సరాల ప్రత్యేక హోదా తెస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, ఎంపీ అయితే మీ పల్లం రాజన్న గారు, మీరు గెలిపించండి. పార్లమెంటులో అవసరమైతే మీ గొంతు వినిపించడమే కాదు, నిరాహార దీక్షలు చేసైనా సరే ప్రత్యేక హోదా సాధించడానికి తోడ్పడతారు పల్లం రాజన్న గారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి చెక్కా నూకరాజన్న గారు మీకు అందుబాటులో ఉంటాడు, మీ గొంతు అవుతాడు, మీ బలమైతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరొకసారి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా హస్తం గుర్తు, గుర్తు మర్చిపోకండి. అమ్మా చేయి గుర్తు, చేయలేకపోతే ఏమీ లేదు.